అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పీడిఏ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. విలేజ్ వచ్చేసి చెరుకుపల్లి. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ముందుగా మీటింగ్ ప్లాన్ చేసుకునే విధానం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి స్వాగతం బ్యానర్ ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మన సెవెన్ జీరో ఫోర్లో ముఖ్యంగా నాలుగు లక్షణాలు ఉంటాయి. అది వచ్చేసి చూడండి, ఫస్ట్ ఫస్ట్ వన్ అన్ని పరిస్థితులకు అనుకూలం. మొక్క వర్షాధారంగా ఎట్లా వచ్చినా, ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది. అదేవిధంగా ఏ నెలలైనా పెట్టుకునే పెట్టుకుంటే బాగుంటుంది. ఏ నెలకైనా ఎలాంటి నెలకైనా పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి మన సెవెన్ జీరో ఫోర్లో పెద్ద కాయలు ఉంటాయి. పెద్ద కాయలు అంటే ఇప్పుడు కొన్ని చిన్న సైజు ఉంటాయి కాయలు, పెద్ద సైజు కాయలు ఉంటాయి. అందులో మన వెరైటీ వచ్చేసి పెద్ద సైజులు బిగ్ బోల్ ఉంటాయి, మొత్తం కాయలు మొత్తం బిగ్ బోల్ ఉంటాయి. థర్డ్ వన్ వచ్చేసి రసం పీల్చు పురుగులను తట్టుకుంటుంది. ఇప్పుడు దోమ, తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ తెగుళ్ళు సమస్య కొద్దిగా తక్కువగా ఉంటుంది. మన ఈ సెవెన్ జీరో ఫోర్లో మెయిన్ అది ఒక్కటి ఉంటుంది. ఎక్కువగా రసం పీల్చే పురుగులు తట్టుకుంటుంది అది. నెంబర్ ఫోర్ వచ్చేసి పత్తి తీయుట సులువుగా. ఇప్పుడు ఫార్మర్స్కు మెయిన్ ఇంపార్టెంట్ ఏముంటుందంటే పత్తి తీసే కూలీలు ఏ పత్తి ఇరుక్కుతుంది అది ఇది అంటారు కదా, అలాంటి సమస్య మన ఫీల్డ్లో ఉండనే ఉండదు. పత్తి తీసే విధానం నీట్గా ఉంటుంది, పత్తి ముట్టుకోగానే వచ్చేస్తుంది, అలా ఉంటుంది మన సెవెన్ జీరో ఫోర్. కూలీల సమస్య ఉండదు. ఈ నాలుగు మేజర్గా మన ఫీల్డ్లో ఎక్కడున్న సెవెన్ జీరో ఫోర్ ఫీల్డ్లో ఈ నాలుగు లక్షణాలు ఖచ్చితంగా మీకు అవుపిస్తాయి. పత్తి పెట్టిన కానించి కానీ వర్షాలు అడపదడప కొద్దిగా ఎక్కువ తక్కువ పడ్డా కానీ దాన్ని తట్టుకొని అన్ని పరిస్థితుల్లో అనుకూలంగా, అదేవిధంగా పెద్ద పెద్ద కాయలు చెట్టుకు దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై కాయల మధ్యలో ఈజీగా వస్తాయి. రసం పీల్చు పురుగులు తట్టుకుంటుంది. అదేవిధంగా పత్తి తీసే విధానం సులువుగా ఉంటుంది. కూలీల సమస్య మంచిగా నీట్గా ఉంటుంది. కూలీల సమస్య ఎక్కువ ఉండదు. కూలీలు తక్కువ కూలీలతో ఎక్కువ దిగుబడి తీసే విధంగా ఉంటుంది. ఇదే అండి మన వీడియో. ఇలా ఉంటుంది మన ఫ్రేమ్. ఫార్మర్స్ అందరూ చూడండి, ఇట్లా ఉంటుంది. ఎంట్రన్స్లో ఈ ఫ్లెక్సీ బ్యానర్స్ పెట్టుకుంటే ఫార్మర్స్కి వచ్చిన ఫార్మర్స్కి నీట్గా అర్థమైపోతుంది మన ఫీల్డ్ లొకేషన్ కానీ ఏదైనా ఇలా ఉంటుంది ఈ వెరైటీ అనే విధంగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ లోపలికి వెళ్ళి ఫీల్డ్ చూపించుకొని వెళ్ళేటప్పుడు అట్లా వెళ్ళిపోవాలి. ఓకే అండి, thank you అందరికీ, ఆల్ ఆఫ్ ఫ్రెండ్స్. ఈ వెరైటీ పెట్టండి వచ్చేసారి అందరూ ఖచ్చితంగా మంచి లాభాలు వస్తాయి. ఫార్మర్స్ అందరూ మంచి లాభాలు పొందాలని కోరుకుంటున్నాము. Thank you అండి.